అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుందన్నమాట. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే, నాకు జ్వరం వస్తుంది కదా, నాకు జ్వరం వస్తుంది అనేసి మా అమ్మ వచ్చింది. మా అమ్మ మా అక్క ఇద్దరు వచ్చినారు. సో ఈ రోజంతా వాళ్ళ మీదే ఉంటుంది బ్లాగ్ షూట్ చేస్తాను. మా అక్క వంట చేస్తుంది అనమాట. ఏం చేస్తుందో చూపిస్తాను పదండి.
అన్నీ నీకు
ఏమ్మా బాగుండవా?
బాగుంది.
ఏం చేస్తున్నావు అనిప?
ఏం ఏం తెచ్చావు? ఏం తెచ్చారు ఏమన్నా?
నీకేమేం కావాలో చెప్పు, నేను అన్నీ ఇచ్చా.
సరే,
ఇప్పుడు నీకేం కావాలో? నీళ్ళు కావాలా? ఏంది ఇది? చికెన్ ఎంత ఇది? అర్ధ కేజీనా? కేజీ అనుకున్నానే నేను. పోనీ లేకపోతే తిన్న సరిపోతా.
సరిపోతుందిలే కానీ చేసేది అసలు తింటాం కదా.
ఏదో గోళంలో సెలవులో ఏదో దాంతో
కడిగేది నీళ్ళతో
అదంతా కూడా సింక్లో నీళ్ళతో తాళాడుతున్నావు ఎందుకు?
తారడుకునే ఇంట్లో అలవాటు ఏమన్నా నాకు తారడుకుంటే ఎట్టుంటారు?
ఇప్పుడు వచ్చాడు మధ్యాహ్నం హజరత్. స్కిన్లెస్ అంతేలే.
మా ఇది గొట్టం ఇంత జంకుంది తల్లి, దీన్ని ఎట్ట కొట్టాలకి?
అది సార్కి చేతికి తగులుకుంటుందని మంట. అది పెద్దది తెచ్చుకునే అలవాటు అయిపోయింది గే నాకు.
నీకైతే
అది కాదు గే నూనె.
ఇదేంది దీంతో ఈ కప్పులోదేంది?
అదేలే నూనె, మంచి నూనె పోయి చాలాగే
ఆరిపోతుంది ఇది.
మళ్ళా కొట్టు.
ఈ తల్లి
అది ఇంకా సన్నంగా వచ్చేది, అదే మేలు.
దాంట్లో ఉన్నాయి చూడు నాయన.
ఏ సౌండ్ తగ్గి.
అయ్యలే చూడుకో.
ఏంది ఏంచుతున్నావా?
అరసకుండా
బా, పైన దొంగినావు చేతి మీద.
నువ్వు దాంట్లో చెల్లి పెట్టి
కాదు మా, జ్వరం వచ్చంటే ఎవరు పెట్టుకుంటారు మా పూలు?
నాకేలే.
గ్యాసన్లు గీసన్లు అవసరం అవన్నీ లేవు తల్లి.
ఏమంటే ఉండాలి వద్దు
ఈ చేత్తో వేయాలేమో పసుపు.
దాంతో ఉండాలి ఒకటి చిన్నది తెల్ల చెంచా ఉండాల.
చెంచా లేదు.
ఇయ్యాలా చెంచా?
వద్దులేమ్మా, చేసినా లేదు.
ఇంకా ఏం కావాలగే?
ఓకే, బియ్యం నానబెడతాను ముందు.
పెట్టుకోవాలి.
గంటేకే.
ఏంటంటమ్మా?
ఇప్పుడు కనపరాలేదు రబ్బర్ అంతా.
గబ్బుది వేసి.
గంటే పప్పు గంటే
దానికి కట్టాలి నాగే నువ్వు.
అమ్మమ్మ కోసి
దీంట్లో ఉన్నాయా?
కోసి నాయన, చిట్టి పెట్టుకొని జాగ్రత్త. ఆధార్ కార్డు ఉంది దీంట్లో.
వంకాయ కలర్ జాకెట్ వచ్చింది, ఇది అనుకున్నా, ఇది కాదంట, ఇదంట.
అది పర్పుల్, అది పింక్, నీకన్నా అర్థం కాల.
నాకు కనపరాలేమ్మా, అది పింకు మాదిరే కనపరిచింది నాకు.
పర్పుల్ అది.
ఇది కావాలనేది వంకాయ కలర్ రైకి ఉండేదే అన్నీ నేను కాదంట, ఇది కావాలనేది. సరేలే అని.
సరే.
ఇది
ఓమా చిన్ని, ఆ గుండు శరవ, ఈ గుండు శరవ
రోజు నేను ఇందాక నుంచి నా కాలేజీ చదువుకుంటానే ఉంది దాని.
అన్నం చెరవనే నాకు ఇది.
శరవనే.
అన్ని అన్నం కూర అన్ని.
చిట్టమ్మ కడిగింటారు, బాగానే ఉంది.
ఏం అవసరం లేదు, సింకులో దేసి దుద్దచ్చు. రెండు పీసులు ఉన్నాయి, ఒకటి కాదు. ఏమంటే మాకు నల్లగా పొగ వచ్చేది కాబట్టి అది బోకులు నల్లగా ఉన్నాయి. పొయ్యి మార్చుకుంటే నల్లగా కూడా ఉండవు. పొయ్యి మార్చాలి కల్లా సెరవలు కూడా మార్చాలని మార్చలేకుండా
ఏం సెలవులు ఎందుకు మార్చాలో, పోయి మార్చాలా?
బాగుండాలి కొత్తగా. నువ్వు కూర్చోపో, అమ్మి చేస్తుంది.
ఇది ఏముంది బా,
పోసా.
నేను పోతాను.
ఇది దిగుతావా?
ఆమెకి చేయపోమా, జడ అయిపో.
నూనె తెచ్చుకుని వస్తాను.
నాయకుడి పెద్ద సైకిల్ పెద్ద సైకిల్ ఎత్తుకున్నాడని అందుకే ఆయన చిన్న సైకిల్ అని
నీళ్ళు చెప్పకుండా పోయిందే.
ఆయన మీద దొక్కుడా ఉంది. ఆయన మీద
సరే.
అమ్మ కన్నా అది మూడు రోజులే. నాకైతే ఆ ప్లాస్టిక్ సూది అయితే నేనైతే ఏడు రోజులు పెట్టుకున్నా. అమ్మని చూడడానికి వచ్చాను, నన్ను చూడడానికి
చుడిగే నేను ఏడు రోజులు పెట్టుకునేది నన్ను నన్ను చూడు రాలేదే, మీరు అమ్మని చూడు వచ్చినారంట.
ఒక రోజు పెట్టుకున్నా సార్.
నీకు అమ్మ ఉంది కాబట్టి వాళ్ళు రాలే, నాకు అమ్మ లేదు కదా, వేరే చోట ఉంది కదా, అందుకే వచ్చింది.
అదైతే నేను పొద్దుటూరు పోతాను వచ్చావు.
ఆయన తెచ్చాను ముందు మళ్ళీ నువ్వేం పోతావు, వద్దులే మన బాగున్నప్పుడు పోదు, మేమే వచ్చి తెచ్చాంలే అని మేము వచ్చినాం.
అధ్యానము
ఆమా
ఏం పీకడికి ఎన్ని ఆయన ఇట్ట చేయాలి
ఏమంటున్నాడు అమ్మా, మీ అమ్మ వద్దనే వద్దు, ఉండనే ఉండొద్దు అని అంటున్నాడు కదా మా తల్లి.
తీర్చు.
ఆహా, నాకు అవసరం పంపించాల ఖచ్చితంగా, ఇంకా నేను పంపినంటే నిన్ను పంపడేమని పంపించలే మూడికి అని చెప్పిన. పోతున్నాయి బొచ్చిపోతుందిలేమో.
ఎవరన్నా ఏమన్నా ఉండని ఆడ మాత్రం అయ్యప్పకి మాత్రం అన్ని కరెక్ట్గా చేసి పెట్టాలి.
ఇప్పుడు ఏం చేసి వచ్చినావు నాన్నకి?
బువ్వ భూ ఏం చేయలేదు, సర్ది భూ ఉంటే అది తింటా పని.
కొబ్బరి పొడిందే
పొడి కూడా ఉంది చూడు ఫ్రిడ్జ్లో అనిపా, పెరుగు డబ్బాలో ఉంది చూడు.
ఫ్రిడ్జ్లో ఉందే.
ఎన్ని పెరుగు డబ్బాలు
చాలే చిన్ని. ఏందో చెప్తున్నావే అమ్మమ్మకు?
చెట్లు ఏమన్నా కనకాంబరం చెట్లు ఉన్నాయా అంటే చెప్తాను.
ఏడున్నాయి అబ్బా కనకాంబరాల చెట్లు?
అమీనత్తలకు లేవు, ఎబ్బోళ్ళకు లేవు ఆడ.
వాళ్ళు లేరులే.
తెచ్చింది ఆ పిల్ల.
అంత సన్న కత్తి తెగుతాది చేతలు.
మా ఇంకొకటి బ్లూ కలర్ది ఉండింది మా, ఇదేంది మా ఇది? నేనైతే అడుగు తీసా మళ్ళా దీంట్లో.
నాకు రాలే తల్లి.
తెగిందే తెగిందేమా నీకు?
అది తెగదులే, మొద్దు పోయింది.
ఏం తెగుతుంది అంటే ఏందో
లే సన్నది కాదు
తెగుతాదే అంటుంది.
తెగుతుంది అంటున్నావా తెగుతుంది అంటున్నావా?
తెగుతా చేతలకు అంటున్నా.
చూడు
పెద్దమ్మకి అట్నే చూస్తాను ఎందుకు.
ఈమె ఏందో వంకొని చూస్తుంటే అక్కడ చూస్తాండా.
ఏందో నా కోక నా రైకే చూస్తాను.
నేను యాపిల్ కాయలు తినాలని కదా చూసే, తొంగి తొంగి చూస్తుంటే ఏం తొంగి చూస్తుంది అని నేను నాకు తెలుసు.
తీసుకో ఒకటి
తిను
తీయక బలిండాకి ఇంతకు లెక్క పోయినామనే
లెక్క పోయినామని
పెద్ద మంది అమ్మమ్మ
అవి ఎవరు తెచ్చిండు అనుకుంటున్నావు? మీరు తెచ్చింటే
మళ్ళా ఊరికే పుణ్యం ఉండ ఇది చిన్న దానిమ్మకాయలంటారు కానీ వేస్ట్కి.
దాని బలం దానికి ఉంటుందిలేమబ్బా.
దానిమ్మకాయలు తింటే రక్తం బాగా వస్తుందంట.
ఏం పిస్తున్నాను కాడి
చూడు.
రే.
తీయంగా అంటుంది అమ్మ.
నా గుల్లలు గుల్లలు వేసినా నాకు రుచినే తెలియదు అసలు.
మా అమ్మి మా అక్క చూడండి పాపం చీరలన్నీ చెదరా బదరా ఉంటే చీరలన్నీ మడతేస్తుంది అనమాట. అన్నీ మడతేసి ఎగబెడుతుంది. అమ్మే చీరలు బాగా నీట్గా పెట్టుకో పిల్ల అని అన్నీ మడతేసి ఎగబెడుతుంది అనమాట.
గుడ్డ
మీకు అట్లా ఆడితేనే కలరు
నేనేం చెప్పినా ఆ రోజు అనిపా నీకు?
పింక్ పూలు అయ్యి
సీలీల చీరమ్మా, సీలీల చీర ఏం వదిలే, సీలీల చీర ఏం వదిలే, మాకు ఏం వదిలే.
పింక్ వైట్ గ్రీను,
ఎన్ని కలర్లు ఉన్నాయమ్మా దాంట్లో ఆ రోజు.
పింక్ వైట్ గ్రీను అది కూడా ఉండేది.
అన్నీ ఎత్తిపెట్టు ఎత్తి పెడుతుంది అనమాట నీట్గా. కానీ మా అక్క సెలెక్ట్ చేసుకునే కొన్ని చీరలు పంపించేశాను. కానీ మా అక్క మా అక్కకి అవి నచ్చలే. అప్పుడు ఈడికి వచ్చినాక ఈ నచ్చినాయి అనమాట. నువ్వు వచ్చినావని తెలిసినప్పుడు ఈయనే తీసుకోవచ్చు కదా అనిప.
వచ్చనా అని ఎవరికి తెలుసు?
అనుకోవాలి.
బాగుంది లైక్ కోక అదైనా
బాగానే ఉంది.
అదొకటే నాకేంటేది
ఇంకొకటి ఉంది, సిమెంట్ కలర్ ఉంది.
సిల్వర్ కలర్ ఉంది, ఇంకోటి ఉంది, మూడు ఉన్నాయేమో దానిలో.
ఇదో
ఏంగే అవి తీసుకోలే?
నువ్వా యాయి అయ్యే ఎట్టెట్ట నువ్వు చెప్పమంటే పలకనే పలకున్నట్టే నువ్వు.
అదే చెప్పిండ్లే నేను ఇంక నీకు.
యాయిగే
అదయ్యమా. ఇప్పుడు నాకు సామాన్లన్నీ కడిగిచ్చినారు చూడండి, అన్నీ కడిగిచ్చింది పాపం మా అక్క నీట్గా.
ఈ బాగా వేసుకుంటున్నారే గుడ్డంగా
ఇదిగో మా అమ్మ రసం చేస్తుంది. నేను రాత్రి వచ్చేటి బో వండుకొని తిని పండుకొని వీళ్ళు చేస్తున్నారనమాట పని. ఇప్పుడు అన్నీ వేసినారు, తీస్తాను లాంగ్ కూడా. ఏం మాట్లాడాలో అర్థం కావడంలే నాకు నిజంగా. టేస్టింగ్ టైం బా చప్పగా ఉందంట చూడని పా.
బాగుందిలే.
ఏమేయాలా?
అయ్యా వద్దు,
ఎక్స్ప్రెషన్స్ చూస్తాంటే అర్థమవుతుంది.
నాండాయిలేమా
కాలుతుంది. ఇటేమి
ఇంక అన్నం వండుకుంటే వండుకుంటలే నేను,
పుల్లంగా ఉందేగే
ఏం లేదు మా.
ఇల్లు అంత చూపిగాకే నేను తినేది నాకుండే.
నాకుండేది కాదులే కొంచెం తెలద్దా.
మా బాబాయ్ ఆర్డర్
కడక్కుంటా మళ్ళీ అడవే ఇంకా.
కడుగుతాలే.
నువ్వా నీ ముఖం ఉండు.
నేను రెండు రోజులు కడిగేదాన్ని ఏమైపోవాలి?
నీకట్ట సింక్ ఉంటే బాగుంటుందిరేమో.
నాకు యాదొద్దులే.
సింకు బంకు.
సింకు బొంకు.
మమ్మ నాలుగు దాంట్లో
అదమ్మా పింక్ సాల్ట్ అంటే ఇదేమా?
ఉమ్?
పింక్ సాల్ట్ అంటే అదే అదే అదే.
అది నూట యాభై రూపాయలు ఆ కేజీ.
కేజీ నూట యాభై రూపాయలు.
ఎక్కడికి
అట బయట పోయినారు. మళ్ళీ పొంగు వచ్చిందమ్మా.
తనప్పుడు
చే ఆబ్జీ.
నువ్వు చెట్టుడు పండుకొని తిని పండుకో, మేము పోయొచ్చాము ఊరికి.
సరే చేయి అయితే. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు అనమాట వీళ్ళిద్దరు. బా అసలే తను ఎప్పుడు వస్తాడంట బా. అమ్మా ఏమొద్దురా,
అదే చిట్టి, అది అది వానికి, అది అది తిండి
బొడ్లో దాచిపెట్టుకొని చూడు మా లెక్క.
మరి తీసుకుంటే
వానికి నూరు వానికి నూరు
నువ్వు చిట్టికి ఇస్తావా నోరు?
బా
రే ఇదో నేను ఇస్తారా?
గే ఉయ్యాకండికే వాళ్ళు నాకు ఈయన కూడా ఏడు అసలు లెక్క.
దర్రా రారా, పోతున్నాం రా మేము, బెన్నేరా.
ఆ చేయి పెట్టాలా?
ఇదే చిట్టి.
వీడియోది ఆడింది తీయాకు మమ్మల్ని మాత్రం
ఏంటి ఇంకా బాగా వండుకొని ఇట్లా ఒకటి చికెన్ ఉడకబెట్టుకొని.
తీసేస్తా. రేపు తీసేయరు బయట ఇంకా రేపు
బాబు ఏమన్నా ప్యాంట్ గింట ఎక్కించుకుంటాడు మరి.
ప్యాంట్ ఏం ఎక్కించుకోండి అబ్బా.
నువ్వు వచ్చినప్పుడు తెచ్చే పోదని సీరియల్ ఊరికే మనం కనిపించా.
ఎప్పుడు ఎవరు కడతారు మా ఇన్ని? నువ్వు పదేళ్ళ క్రితం అప్పుడేం బాగున్నాయి కానీ ఇప్పుడు అసలు ఎవరు మనుషులు కడతారా దాన్ని?
ఈ పుచ్చుకాని చెప్పులు గీనాయి.
చెప్పులు వద్దా నీకు?
రాలే రాలే. అంగడికి అన్నాడు.
ఇంట్లో కట్టెల బ్యాగ్ మాదేనే.
నేను నీకు వీలేమన్నా ఒకటి మధ్య పో.
అప్పుడు అప్పుడు నేను నీకు ఇలా ఒకటి ఏం తీసు
షో మధ్య పోగే కట్టెల బ్యాగ్.
ఏంది మా నాకు రావు లేవు కట్టెల బ్యాగులు.
బాయ్ రే.
బాయ్ చూసినామి చిట్టమ్మ, బాయ్.
బాయ్.
బాయ్ బాయ్ చిట్టి.
బాయ్ మా.
బాయ్ మమ్మ.
బాయ్.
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 బాయ్.